విశాఖ గాజువాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు సందర్భంగా 85వ వార్డు టిడిపి నాయకులు మువ్వల మహేష్ ఆధ్వర్యంలో పల్లా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఆయన జన్మదిన సందర్భంగా 100 మంది నిరుపేదలకు భోజనం ప్యాకెట్లను పంచిపెట్టారు. మువ్వల మహేష్ మాట్లాడుతూ పల్లా శ్రీనివాసరావు గారి జన్మదినం నిరుపేదలందరికీ భోజనం పెట్టడం చాలా సంతోషం కలిగిందని అన్నారు. మా నాయకుడు ఎప్పుడూ కూడా నిరుపేదలకు సాయం చేసే మనస్తత్వం కలిగిన వాడని, అందుకు గాను పేద ప్రజలకు భోజనం ప్యాకెట్లను పంపిణీ చేశామని తెలిపారు. పల్లా శ్రీనివాసరావు ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో చేసుకోవాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఈగల నరసింగరావు, ఎదురు గౌరీ, వెంకట అప్పారావు, కర్రి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. 85వ వార్డు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు తరపున నేను పార్టీ అధ్యక్షుల వారికి పల్లా శ్రీనివాసరావు గారికి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మువ్వల మహేష్ యాదవ్, 85వ వార్డు, అగనంపూడి. అలాగే శ్రీనివాసరావు గారు, మా అన్నగారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో ఇంత ఘనంగా, ఇంతకంటే ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఎంతో మరి ఇంకా మంచి మంచి పదవులు ఆశించి మళ్ళీ త్వరలో మంత్రి పదవి వస్తుంది, దక్కుతుందని ఆశించుకుంటూ ఈ గాజువాక నియోజకవర్గం అలాగే రాష్ట్ర ప్రజలు మీ ప్రజాభవన్లు ఎంతో మీరందరూ అందరికీ కూడా మంచి ఈ గడిచిన ఈ సంవత్సరం రోజులు కూడా పార్టీ పదవులు చంద్రబాబు నాయుడు మీకు పార్టీ పగ్గాలు అప్పచెప్పిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా సమర్థతంగా ఇటు గాజువాక నియోజకవర్గం సమస్యలు అయితే ఏమి, రాష్ట్ర విజయవాడలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యల్ని కూడా సమస్యంగా మీరు నెరవేరుస్తున్నారు. కావున మీ పనితీరుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గమనించి త్వరలో మా అన్నగారికి పల్లా శ్రీనివాసరావు గారికి మంత్రి పదవి ఇస్తారని ఆశించుకుంటూ, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులకు లోకేష్ గారికి మేము ఒక్క గాజువాక నియోజకవర్గం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా అన్నగారికి మీరు ఎంతో ఈ రాష్ట్రంలో మా ప్రజలు ఎంతో ఆయనకి మంచి మెజార్టీ ఇచ్చి మీకు అందజేశారండి. కావున ఇంకా మంచి మంచి పదవులు, మంత్రి పదవులు దక్కుతుందని ఆశించుకుంటూ మా గాజువాక నియోజకవర్గ ప్రజల తరపు నుంచి, కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు, మహిళలు, వీర మహిళల తరపు నుంచి మా యొక్క కృతజ్ఞతలు. మా చీనన్న గారికి మరీ మరీ ఇటువంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు నా పేరు మువ్వల మహేష్ యాదవ్, 85వ వార్డు టిడిపి సీనియర్ నాయకులు.
నమస్కారాలు. మరి ఈరోజు మా అన్నగారు పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు గారికి బర్త్డే సందర్భంగా మరి పేదలకు అందరికీ అన్నదానం చేయమని ఆ పార్టీ ఆఫీసుని కానీ ఆదేశాలు వచ్చాయి కాబట్టి ఆయన ఎప్పుడు ఏం చెప్తారంటే పేదవాళ్ళకి ఎవరికైనా సరే పట్టెడు అన్నం పెట్టమని చెప్తారు కానీ వృధాగా ఖర్చు చేయమని ఎప్పుడు దేనికి ఒప్పుకోరు. ఆయన మరి ఈరోజు పేదల ప్రతి ఒక్క పేదలకు కడుపు నింపాలనే చూస్తాడు. మరి అలాగా ఆయన మంచి ఆశీస్సులతోటి మన ఆయన బర్త్డే సందర్భంగా 100 సంవత్సరాలు నూరేళ్ళుగా మా పేదల్లో ఉండాలని మేము ఆశీర్వించుకొని మరి మా మీడియా సోదరులకు అందరికీ నా ధన్యవాదాలు చేసుకుంటూ, సోదరులారా మీకు అందరికీ మా కుటుంబ సభ్యులందరికీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు చేసుకుంటూ జై.